మన ఊరి మున్సిపాలిటీలో ఏమేమి అభివృద్ధి పనులు జరిగినాయి, ఎన్ని ట్యాక్సులు వసూలవుతున్నాయి, ఏమేం పర్మిషన్లు ఇచ్చిర్రు, పైకెళ్ళి ఎన్ని నిధులు వచ్చినాయి, గీ ముచ్చట్లు అస్సలు బయటపడనియరు. ఎవరికన్నా తెలుసుకోవాలనున్నా ఎట్లా తెలుసుకోవాలో తెలియదు. కనిగో గీ అన్నలు చేసినట్టు చేస్తే మొత్తం ఖుల్లం ఖుల్లా తెలుసుకోవచ్చునట.
సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపల్ ఆఫీస్ ఇది. ఇక వీళ్ళంతా కూడి కుర్చీలో కూర్చున్న మున్సిపల్ కమిషనర్ సార్ను దమ్ము మెసలకుంటే ఎట్లా ప్రశ్నల మీద ప్రశ్నలు ఎత్తున్నారో చూడు. మొదలైతే
ఇన్స్పెక్షన్ రిపోర్ట్ ఎక్కడ ఉంటుంది?
ఆన్లైన్లోనే ఉంటుంది.
ఇప్పుడు మనకు యాక్సెస్ ఎట్లా ఉండదు ఉండదు కదా యాక్సెస్ ఇన్స్పెక్షన్ చేయడానికి.
నాకు నాకు మొత్తం ఆగండి, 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 ఒక ఒక నిమిషం. నాకు అన్ని మొత్తం లిస్ట్ ఇవ్వండి.
లిస్ట్ అని అంటే మేము ఆన్లైన్లోనే ఉంటుంది, మీకు ఇచ్చేస్తాం.
అదే డౌన్లోడ్ చేసి ఇవ్వండి.
అన్ని డౌన్లోడ్ చేసి సెవెన్ సిక్స్ ప్రకారం ప్రతి పేజీని అటెస్టెడ్ చేసి ఉంది.
మున్సిపాలిటీల ట్యాక్సులు ఎన్ని వసూలైనాయి, ఎంత ఖర్చు పెట్టిర్రు, లేఅవుట్ల పర్మిషన్లు ఎవరెవరికి ఇచ్చిర్రు, సెంటర్ సర్కారోళ్ళు స్టేట్ సర్కారోళ్ళ పథకాలు ఎట్టెట్లా అమలవుతున్నాయి అని మామూలు జనాలకు తెలియని సీక్రెట్ వివరాలన్నీ అడిగి తెలుసుకుంటున్నారు మున్సిపల్ కమిషనర్ తానా. ఇంతకు వీళ్ళెవలో ఏసీబీ అధికారుల, స్పెషల్ టాస్క్ ఫోర్సోలా అనుకునేరు. కాదు కాదు, అందరి లెక్కనే వీళ్ళు కామన్ సిటిజన్లే. కాకుంటే కౌన్సిల్ ఫర్ సిటిజన్ రైట్స్ అని పేరు మీద ఒక సంస్థ ఏర్పాటు చేసుకొని చట్టాలను ఎట్లా వాడుకోవాలనో మామూలు జనాలకు అవగాహన కల్పిస్తున్నారట. మరి ఇట్లా ఎవరు వాడితే వాళ్ళు పోతే ఏం చెప్పమంటే అదే చెప్తారా? అయితే మేము కూడా మా మున్సిపాలిటీ ఆఫీసులను, గ్రామ పంచాయతీ ఆఫీసులను కూర్చొని మా సెక్రటరీలను, కమిషనర్లను కడిగి పారేస్తాం, అవినీతి బయట పట్టేస్తామని తొందరపడేరు. అట్లా కుదరది. ముందుగాల ఆర్టీఐ చట్టం ప్రకారం, అదే సమాచార హక్కు చట్టం ప్రకారం ఆఫీసులో తనిఖీలు చేసేందుకు దరఖాస్తు పెట్టుకోవాలన్నట. అటెనక వాళ్ళు టైం ఇస్తే పోయి కాగితాలు, కమ్మలు, ఫైళ్ళు అన్ని చెకింగ్ చేసుకోవచ్చునట. ఇక ఇంకేమైనా ప్రింట్లు గింట్లు కావాలంటే ముందే పైసలు కట్టి తీసుకోవచ్చు. ఇక ఈ దుబ్బాక మున్సిపల్ ఆఫీసులో కూడా అదే పనిచేసిర్రి కౌన్సిల్ ఫర్ సిటిజన్స్ రైట్స్ సంస్థోళ్ళు. అయితే చట్ట ప్రకారం పోయినా కొందరు అధికారులు తనిఖీలు చేసేందుకు వస్తే సహకరిస్తలేరట.
అందులో భాగంగా ఇక్కడ ఉన్న రికార్డులను మేము పరిశీలించడానికి టైం కోరినాము. ఆ కోరిన భాగంలో ఈరోజు మాకు టైం ఇచ్చారు. అందులో ఇప్పుడు మాకు కొన్ని ఇప్పుడు ఇప్పుడు చూపిస్తున్నారు, ఇంకా మొత్తం మాకు డాటా రాలేదు.
ఈరోజు రెండు
ఈరోజు రేపు రెండు రోజులు ఇచ్చారు. ఇంకా అవసరం ఉంటే ఇంకా మళ్ళీ దాన్ని కూడా ఎక్స్టెండ్ కూడా చేసుకుంటాం మేము.
ఎక్స్టెండ్.
అది ముచ్చట చూసిరు కదా. ఇక మీ ఊళ్ళో మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీలా, గ్రామ పంచాయతీ అయితే గ్రామ పంచాయతీలా ఆర్టీఐ చట్టంతో దరఖాస్తు పెట్టుకొని లెక్కల్లో దాగున్న బొక్కలు లొసుగులు బయటికి తెచ్చి ఇక మీతోటి అయిన కాడికి ఊరికి మేలు చేయర్రి ఇక.